అందరికి నమస్కారం. ఇవాల్టి మన టాపిక్ ఫుడ్ పాయిజన్. ఈ చిన్న పిల్లల్లో ఈ హాస్టల్లో ఫుడ్ పాయిజన్లు బాగా జరుగుతా ఉన్నాయి. దానివల్ల అసలు ఈ సంవత్సరం, ఈ ఒక్క సంవత్సరంలోనే నలభై ఎనిమిది మంది పిల్లలు చనిపోయినరండి. అసలు వినడానికి నాకు అసలు చాలా సిగ్గు అనిపిస్తుంది అట్లాంటి మాట వినడానికి. మనం ఏ లోకంలో ఉన్నాము, ఏ ప్రపంచంలో ఉన్నాము? మనం మనల్ని మనం we are very well educated అనుకుంటాము, మన రాష్ట్రం బాగా అభివృద్ధి చెందింది అనుకుంటాము. మరి ఇన్ని జరుగుతున్న ఈ రాష్ట్రంలో ఈ ఒక్కటే సంవత్సరం ఫుడ్ పాయిజన్ వల్ల హాస్టళ్లలో నలభై ఎనిమిది మంది చనిపోతే మనకు సోయుందా? మనందరి ప్రజలకు నేను ఒక మాట అడుగుతున్నా, మనందరికి సోయుందా? ఏమన్నా కొద్దిగా మనకు ఆ ఆ చలనం అనేది ఉందా? ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఒక మాట చూడండి ప్రజలారా, ఇప్పుడు మనం ఈ క్వశ్చన్ రైజ్ చేసుకుంటా ఉన్నాం, కానీ దీనికంటే ముందు ఇంకొక క్వశ్చన్ రైజ్ చేసుకుందాం. ఓ దరిద్రుడు ఓ ఎలక్షన్లలో ఓటేసేటప్పుడు ఓ క్యాస్ట్ మీద ఓటేస్తాడు, ఇంకో దరిద్రుడు రిలీజియన్ మీద ఓటేస్తాడు, ఇంకో దరిద్రుడు ఇంకేదో ఒక సిచ్యువేషన్ మీద ఓటేస్తాడు, ఓ డబ్బులు తీసుకొని ఓ బీర్ బిర్యానీ పొట్లాలకు తీసుకొని ఇంకా దేనికి పడితే దానికి అమ్ముడు పోయి ఓటేసి ఒక వ్యవస్థను కుళ్ళు పట్టిస్తుండ్రు. ఒక వ్యవస్థ అనేది వ్యవస్థని మొత్తం అసలు కుళ్ళ పొడుస్తా ఉండ్రు వ్యవస్థని ఒక్కొక్క పేరు చెప్పి. అంతేగాని దేశం అంటే ఒక అంకిత భావం, ఒక దేశం అంటే అసలు మన అందరిది, మన అందరికి ఎంతో కొంత రెస్పాన్సిబిలిటీ ఉంది అని అనుకునే అంత ఆలోచనలతోటి మనం ఓటు వేస్తున్నాం అంటే చాలా మంది ఓటు వేస్తలేరండి. ఉన్నమాట చెప్తున్నాను నేను. చాలా మంది ఏదో ఒక రీజన్ కి ఒక లోపాయికారి ఒప్పందం వాళ్ళతోటి ఓటు ఓటేసడం జరుగుతా ఉంది. ఇక చాలా మంది డబ్బులు తీసుకొని ఓటేస్తుండ్రు. మరి డబ్బులు తీసుకొని ఓటేస్తా ఉంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఉంటా ప్రజలారా. ఓ నలుగురు కంటెస్ట్ చేస్తారు. లెట్స్ ఒక చిన్న సర్పంచ్ ఎలక్షన్ అనుకుందాం, ఎమ్మెల్యేనో ఎంపీనో ఏదో ఒకటి అనుకుందాం. మనము మనకు నలుగురు పోటీ చేస్తే నలుగుట్లా ఒకళ్ళే గెలుస్తారు. మరి మిగతా ముగ్గురు ఖర్చు పెడతా ఉన్నారు. ఎంత పెడతా ఉన్నారు అంటే ఒక ఎమ్మెల్యే ఇంకైతే ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల వరకు పెడుతుండ్రు. అంటే యావరేజ్ ఇది నేను చెప్పేది. ఇంకా కొన్ని సందర్భాల్లో ఇంకెక్కువ పెడతా ఉన్నారు. ఇంకెక్కువ ఎక్కువ అంటే ఒక వంద వంద కోట్లు కూడా పెడుతున్న సందర్భాలు ఉన్నాయి. మనం అందరం చూసినాం అప్పుడు. ఆ ఇప్పుడు మన హుజూరాబాద్ ఎలక్షన్స్ అప్పుడు ఈటల రాజేందర్ గారు మళ్ళీ రిజైన్ చేసి మళ్ళీ ఎలక్షన్లలో పోటీ చేసినప్పుడు అసలు డబ్బులు అసలు వరద వరదలాగా ఆడుకుంటూ పోయినాయి అనేది విన్నాం మనం అప్పుడు. ఇంకా నేను పర్సనల్ గా చూసింది లేదు, న్యూస్ పేపర్లు ఉన్నదే నేను చెప్తున్నాను నేను. అట్లానే చాలా మంది చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. ఎప్పుడెప్పుడైతే ఇంకా బై ఎలక్షన్స్ వచ్చినాయంటే మాత్రం ఇక అసలు ఆ డబ్బులకు లెక్కలేదు, ఆ పైసలకు ఆ పార్టీలకు అసలు కొదవలేదు. ఇక ప్రజలు కూడా ఎట్ట పడితే అట్లా తయారయ్యి ఆ బీర్ బిర్యానీలకు, క్యాస్ట్ కు, రిలీజియన్ కు ఓటేసి ఇవాళ ఈ సిస్టమ్ ని భ్రష్టు పట్టిస్తుండ్రు. అయితే మనం ఒకసారి చూద్దాం, ఇదంతా మనం మాట్లాడుతున్నాం కరెక్టే.
ఈ ఒకటి విషయం చూడండి ప్రజలారా, ఈ యొక్క చిన్న అమ్మాయి, ఒక నైన్త్ క్లాస్ చదువుతున్న అమ్మాయి, ఆ, మనకు కొమరం భీం జిల్లాలో ఒక గిరిజన కూతురు, గిరిజన బిడ్డ. మరి మన ఫుడ్ పాయిజన్ తోటి ఇరవై ఒక్క రోజులు నిమ్స్ హాస్పిటల్లో ఉండి మరి వాళ్ళ చనిపోయింది. ఇవాళ అంటే రెండు రోజుల క్రితం అనుకోండి. మరి ఈ సందర్భాన్ని మనం ఎట్లా చూద్దాం? ఈ అమ్మాయి పేరు శైలజ, ఒకనే ఒక కూతురు. ఓకే, ఈ యొక్క అమ్మాయి పదహారు సంవత్సరాల అమ్మాయి మరి ఇట్లా చనిపోయింది వాళ్ళ. ఇంకా ఇరవై ఒక్క రోజులు మనం వాళ్ళు ఏదో పోరాటం చేసిండ్రు, ఇంకా పేరెంట్స్ చూసిండ్రు కదా, ఇంకా వాళ్ళ మదర్ ఏదో బాగా ఇంకా బాధపడతా ఉన్నారు. ఎట్లయినా బాధపడుతున్నారు అనుకోండి ఆఫ్ కోర్స్. ఇంకా వాళ్ళ మదర్ ఒకగానొక కూతురు, నా బిడ్డ చచ్చిపోయా అని చెప్పి ఇక ఆమెకున్నది. అయితే మనకు ఇది ఒక స్టోరీ, మనం ఇంకా కొంచెం కిందికి వెళ్ళి చూద్దాం. మనం ఇది ఇవాళ ఒకటే రోజు అయిందా అంటే కాలేదు, ఇంకా కొన్ని చూద్దాము. విద్యార్థుల పట్ల బాధలు పట్టని ముఖ్యమంత్రి. ఇది నిజంగానే ఒక మాట, ఈ మాట కూడా చెప్తా చూడండి. ఎందుకు నిజం అంటున్నా అంటే మనకి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నారా? మరి ఎడ్యుకేషన్ అనేది the one of the most important sector. One year నుంచి ఎడ్యుకేషన్ మినిస్టర్ లేరండి. వన్ ఇయర్ నుంచి ఇప్పుడు సంబరాలు చేసుకుంటుండ్రు మనకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, మేము ఏదో చేసేసినామని. సరే చేసుకోండి, సంతోషం. సంవత్సరం నుంచి మీరు ఏదో పాలన చేసిండ్రు, ఆడదాకా నేను కూడా సంతోషం, I congratulate you ఒక వన్ ఇయర్ పూర్తి చేసుకున్నందుకు. కానీ I have a question, మరి ఎడ్యుకేషన్ మినిస్టర్ అనే వాళ్ళు లేరు, మరి ఎడ్యుకేషన్ అనేది మనకు ఇంపార్టెంటా కాదా తెలంగాణకి? దానికి ఒక సెపరేట్ సెక్షన్ అనేది ఒకటి ఉంటుందా ఉంటుందా? దానికి బడ్జెట్ లో దానికి ఒక లెక్క పత్రం ఉంటుందా ఉంటుందా? మరి అవన్నీ ఉన్నప్పుడు మంత్రి లేకుంటే ఒక సంవత్సరం నుంచి మీరు ఏం చేస్తుండ్రో ఇక మీరు మిమ్మల్ని మీరు అడుక్కోవాలి. ఈడ కేటీఆర్ గారు కేటీఆర్ గారు అడిగినరు అంటే సంతోషం, ఆయన ఈ asked that is also good thing. Opposition గా ఆయన చేయాల్సిన పని ఆయన ధర్మం ఆయన చేస్తున్నాడు. మరి ఆయన ఆయన నిజంగా ఎలక్షన్లలో మరి అంతకంటే ముందు వాళ్ళు పాలించినప్పుడు చేసినట్టే వీళ్ళు చేసినట్టు బేకార్ పనులు ఇంకా మస్తు మంది చేయలేదు. ఇక వీళ్ళు దరిద్ర పనులు వీళ్ళు చేయడంలో ముందటి ముందటి వరుసలలో ఉన్నారు వీళ్ళు. ఓకే, వీళ్ళ అట్లనే ఇప్పుడు వీళ్ళను చూసుకుంటే ట్రిపుల్ ఐటీలో అన్యాయాలు జరగలేదా? వాళ్ళు ఏం చేసారు మరి అప్పుడు? ఏం చేయలేదు. ఓకే, వాళ్ళు పదవులలో ఉన్నప్పుడు మాత్రం వాళ్ళ బాధ్యత సరిగ్గా ఉండదు, ఆపోజిషన్ లో ఉన్నప్పుడు మాత్రమే బాధ్యత సరిగ్గా ఉంటది అంటే మరి ఇది కేటీఆర్ గారు చెప్పాలి. మరి అట్లనే టిఆర్ఎస్ ప్రభుత్వం, టిఆర్ఎస్ లీడర్లు కూడా చెప్పాలి. కేవలం ఆపోజిషన్ లో ఉన్నప్పుడు మాత్రమే మేము చెప్తాము, మా బాధ్యత ఫుల్గా నిర్వహిస్తాము, కానీ మేము పదవులకు రాగానే మేము చెయ్యము. ఈ మాట చెప్పండి మీరు దయచేసి. ఓకే, ఎందుకంటే this is what what people are seeing. మేము మేము మిమ్మల్ని అట్లనే చూస్తున్నాం, అందుకని మిమ్మల్ని ఓడగొట్టున్నాం కదా ప్రజలందరూ కలిసి, అవునా? మేమందరం కలిసి ఓడగొట్టింది మిమ్మల్ని అంతే, ఎందుకంటే ఈ బేకార్ పనులు చేసారు కాబట్టి. నెక్స్ట్ ఇంకా మన కిందికి పోదాం. సరే, కనీసం ఈ క్వశ్చన్లు ఇప్పుడైతే అడుగుతుండ్రు, ఇంకా మనం ఇంకొంచెం కిందికి వెళ్ళి చూద్దాము. ఫుడ్ పాయిజన్లల్లా అయితేనే ఉన్నాయి, కంటిన్యూస్ గా అయితేనే ఉన్నాయి. దీనికి కమిటీలు వేస్తారు, ఏదో మన్ను దుబ్బ వేస్తారు. కానీ ఈ కమిటీలు వేసినంత మాత్రాన ఇది కరెక్ట్ అవుతుందా అంటే కాదు. ఎందుకు కరెక్ట్ కాదు అంటున్నానంటే కొంచెం కిందికి వెళ్ళి చూద్దాము.
ఆ, ఇగో వీళ్ళేదో గురుకులాలకు బీఆర్ఎస్ వాళ్ళు ఈ నెల ముప్పై నుంచి వచ్చే నెల ఏడు ఏడు దాకా పోతామని చెప్పి చెప్పిండ్రు. బీఆర్ఎస్ వాళ్ళు పోతున్నారంట. దీనికి ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఉన్నారు, ఇంకా ఆయన ఏదో దీనికి ఒక టీం వేసుకొని పోతా ఉన్నారు అన్నారు. సరే, ఈయన టీం ఈయన పోతే బాయ్ కానీ మంచి పని చేస్తా ఉండు. కానీ ఇగో ఒక్క నిమిషం కిందికి పోయి చూద్దాం మనం ప్రజలారా. Just look at this one. ఇగో ఇక్కడ ఒకసారి చూడండి, ఇది మిడ్ డే మీల్స్ కు ధరలు పెంపు. ఇది ఆరు రూపాయలండి ఎవరికి, ప్రైమరీ స్కూల్ వాళ్ళకు. ఇక హై స్కూల్ వాళ్ళకేమో తొమ్మిది రూపాయలు. తొమ్మిది రూపాయలకు ఎట్లాంటి మీల్స్ వస్తుంది? తొమ్మిది రూపాయలకు ఎట్లాంటి మీల్స్ వస్తాయి అనేది నాకు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. మరి ఈ క్వశ్చన్ మార్క్ ని ఆన్సర్ చేయాల్సింది ఎవరు? ప్రభుత్వం. తొమ్మిది రూపాయలకు వస్తే ఒక మీలు, దాంతో అసలు హైజీన్ మెయింటైన్ చేయవచ్చా? చేతులేంది, సబ్బులు కడుక్కోండి, అసలు దాన్ని బోళ్ళు వేయముడేంది, గ్యాస్ ఏంది, అసలు వంట పద్ధతులు ఏంది, దాని ట్రాన్స్పోర్టేషన్ ఏంది, మధ్యలో ఆ లాజిస్టిక్స్ అంతా ఎట్లా వర్కౌట్ అవుతుంది, ఇప్పుడు తీసుకొచ్చేటోళ్లకు అంటే మధ్యలో బిజినెస్ చేసేటోళ్ళకు లాభం ఏంది అనేది కనుక చూస్తే వాళ్ళు కనీసం ఒక్కొక్క ప్లేట్ మీద ఇప్పుడు మనం యావరేజ్ గా తొమ్మిది రూపాయలు వేసుకుంటే రెండు రూపాయలు ఎంత ట్వంటీ పర్సెంట్ బిజినెస్ లేకుండా ఎవరు చేయరు ఇవాళ రేపు. కనీసం ఓకే ఒక ట్వంటీ పర్సెంట్ అని వేసుకుంటే ఏడు రూపాయలకు రావాలి. మరి ఏడు రూపాయలకి ఎట్లాంటి భోజనాలు దొరుకుతాయి? దీనికి ఎన్ని కమిటీలు వేస్తే ఏం లాభం, ఎంత ఏం చేస్తే ఏం లాభం, దీనికి డబ్బులు పెంచాల్సిన అవసరం ఉందా లేదా? మరి అవి చెయ్యకుండా మనం ఏదో గందరగోళ పరిస్థితి ఒకటి క్రియేట్ చేసేస్తాము, మేము మా ఈ కమిటీలు వేస్తాము ఆ కమిటీలు వేస్తాము అని చెప్పి ప్రభుత్వాలు చెప్పుకుంటూ తిరుగుతా ఉంటే ఇది ఎక్కడికి వెళ్ళి కరెక్ట్ అని నాకు ఒక పెద్ద క్వశ్చన్. తొమ్మిది రూపాయలకు ఒక ప్లేట్ల ఈ రెండు రూపాయలు కనుక బిజినెస్ వాళ్ళు చేసుకునే వాళ్ళకు పోతా ఉంటే కనీసం ఏడు రూపాయల కంటే ఎక్కువ అయితే పడదు. అది మాక్సిమం పడేది ఏంటంటే ఏడు రూపాయలు. ఏడు రూపాయల్లో ఎట్లాంటి భోజనం దొరుకుతుంది? మరి మన పిల్లలకి ఏడు రూపాయల భోజనమే పెడుతున్నామా ఎవ్రీడే? ఓకే, ఒక మీల్ కోసం మనం కనుక పెట్టేది ఉంటే ఏడు రూపాయలే పెడుతున్నామా? నేను చీజులు బర్గర్ల గురించి మాట్లాడతలేనండి, కేవలం మనం ఒక పప్పు ముద్ద, ఒక రెండు ముద్దల అన్నం, ఈ బేసిక్ ఏం మాట్లాడుతా ఉన్నాను. దాంట్లో సన్న బియ్యం రావాలి, ఈ బియ్యం రావాలి, ఆ బియ్యం రావాలి అంటే ఒక కిలో బియ్యంలో యావరేజ్గా చూస్తే ఒక నలుగురు పిల్లలు తింటారేమో. ఒక కిలో బియ్యం యావరేజ్గా ముప్పై రూపాయలు ఉంది. అక్కడనే రైస్ ఒకటే కారణం అయిపోతుంది కదా, ఆ పది రూపాయలు అనేది రైస్, ఆ ఏడు రూపాయలు అనేది ఒకటి రైస్ దగ్గరనే అయిపోతుంది. మరి అట్లాంటప్పుడు ఇంకా కూర ఎడికెళ్ళి రావాలి, ఈ పప్పు ఎడికెళ్ళి రావాలి, లేకుంటే ఇంకా ఒక గుడ్డ ఎడికెళ్ళి రావాలి, లేకుంటే వంట ఎక్కడికి వెళ్ళి రావాలి, ఈ హ్యాండ్ వాష్ ఎక్కడికి వెళ్ళి రావాలి, ఈ హైజీన్ ఎట్లా మెయింటైన్ కావాలి అంటే ఏమైనా వీలు అవుతుందా? ఇది is it really possible అంటే ఇది పాసిబుల్ కాదు. అంటే పిల్లలకు ఈ అట్లా ఇట్లాంటి అనారోగ్య పరిస్థితులు జరగాల్సిందే, ఈ కంటిన్యూస్ గా ఇవి అయితేనే ఉంటాయి అన్నమాట. నువ్వు ఎన్ని ఏమి దీని కమిటీలు వేసుకున్నా కూడా ప్రభుత్వం చేయాల్సిన పనులు ప్రభుత్వం చేయాలి. అంతేగాని ఏదో మసిబూసి మారేడుకాయ చేస్తా అంటే మాత్రం అది కుదరదు. This is absolutely wrong. అయితే దీంట్లో కోర్టులు ఇంటర్ఫియర్ అవుతున్నాయి, మంచిది, సంతోషం. కోర్టులు బాగానే ఇంటర్ఫియర్ అయ్యి మరి మేము వచ్చేంత వరకు చూడరా ఇంతమంది పిల్లలు చనిపోతుండ్రు అని చెప్పి కోర్టులు మాట్లాడుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ నారాయణపేట జిల్లాలో ఏమైందంటే మూగునూరు అనే ఒక స్కూల్లో, హై స్కూల్లో రెండు సార్లు, ఒక రోజు యాభై మంది, ఇంకో రోజు ఇరవై తొమ్మిది మంది, ఎలా అంటే లెట్స్ ఒక ముప్పై మంది, ఇంతమందికి అస్వస్థత గురవుతారు బై. ఇది ఏమన్నా స్కూలా ఇంకేమన్నా కథనా ఇది? అసలు ఏమన్నా అంటే ఫుడ్ పాయిజన్ సెంటరా ఇది? ఇది ఫుడ్ పాయిజన్ సెంటరా మరి ఈ వీళ్ళు జనాలు? సో అంటే ఇక్కడ ఏమైతుందంటే మనం హెడ్ మాస్టర్ను డిస్మిస్ చేస్తాము, ఇంకెవరినో కుక్క కుక్కోళ్ళను డిస్మిస్ చేస్తాము, ఇంకేదో కమిటీలు వేస్తాము. ఇవి కాదు కదా, ఇవి కాదు. నువ్వు బేసిక్ ప్రొవైడ్ చేయకుండా మిగతా అన్ని చేసా చేస్తాను అంటే ఇది కుదిరే పని కాదు. కనుక ప్రజలారా, ఒక మీల్కి ఒక చిన్న పిల్లోడికి అయితేనేమో ఆరు రూపాయలు, హై స్కూల్ పిల్లోడికి అయితేనేమో తొమ్మిది రూపాయలు. ఇది ఇది అసలు ఫీజిబుల్ ధరలు కావు. This is impossible task. అర్థమైందా? కనుక ఇది మన అందరి సమిష్టి బాధ్యత. మనం ఒకటి ఒకటి కోరుకుంటున్నా నేను ప్రజలారా, ఓటేసేటప్పుడు ఒక పద్ధతికి ఓటేయండి. ఈ పైసలు తీసుకొని ఓటేసుకో కంటే ఊరేసుకొని సావుండ్రి. నిజం చెప్తున్నా, ఈ ఓటేసుకొని మిగతా పిల్లల్ని చంపే బద్దు, ఏ ఇది ఏంది మన డబ్బులు తీసుకొని ఓటేసే బద్దు, ఓటేసుకొని అట్లాంటి మీ ఓటు దరిద్ర ఓటు వల్ల ఎవరో గెలుస్తుండో దరిద్రుడు, వాడు దేశాన్ని భ్రష్టు పట్టిస్తుండు. మిగతా ఓడిపోయిన వాళ్ళందరికీ ఇంకా వాళ్ళు ఇంకా అదే పద్ధతులలో కూడా వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఎంతో కొంత డబ్బులు పెట్టారు కాబట్టి మీ అందరి దరిద్రపు ఆలోచనల వల్ల పిల్లలు చచ్చిపోతున్నారు. ఆడ పిల్లలు చచ్చిపోతుండ్రు. ఓకే, వాళ్ళు నిస్సహాయ స్థితిలో ఉన్న పిల్లలు చనిపోతా ఉంటే మరి మనం బాధ్యతాయుతంగా ఉన్న మనం పెద్దవాళ్ళము, ఎంతో కొంత చదువుకున్న వాళ్ళము, మన అందరి బాధ్యత ఏంటంటే నా వంతు ప్రయత్నంగా ఇవాళ నేను డబ్బులు తీసుకొని ఓటేసేటోడిని నిజంగా వాడు భూమి మీద భూమికి బరువు అని చెప్తా నేను. దాని బదులు ఓ రెండు మీటర్ల ఉడతాడు వేసుకొని చచ్చిపో నువ్వు. నిజం చెప్తున్నా, చచ్చిపో, ఏ నష్టం లేదు. నీ నీ బీర్ బిర్యానీ కోటేశ్వరుడు ఉన్నావు కదా నువ్వు, నువ్వు చచ్చిపో. ఓకే, అదే మంచిది ఈ దేశానికి. ఎందుకంటే ఈ చేతనాని బతుకు బతికి పిల్లల్ని చంపే కంటే నువ్వు చచ్చిపోతే నష్టం ఏం లేదు. ఓకే, సో ప్రజలారా, నా వంతు ప్రయత్నంగా నాకు నిజంగా బాధ అనిపించి ఇవాళ ఈ వీడియో చేస్తా ఉన్నాను. ఎందుకంటే పిల్లలు గింత గింత మంది, నలభై ఎనిమిది మంది పిల్లలు చచ్చిపోయింది సంవత్సరంలో, హాస్టల్ పిల్లలు ఎంతో మంది అస్వస్థతకు గురవుతుండ్రు. ఇగో ఇవాళ చిన్న పిల్ల, పదహారు సంవత్సరాల పిల్ల, ఓకే, ఒక చిన్న పాప, ఇంకా ఎంతో ఆశలు ఉంటాయి కదా పదహారు సంవత్సరాలు అంటే ఆ పేరెంట్స్ కి మంచి నా బిడ్డ ఇట్లా చదువుకుంటది అట్లా చదువుకుంటది అన్నట్టు ఏదో ఉంటది కదా. అందరికీ పెంచుకుంటాం, ఎంతో ముద్దుగా పెంచుకుంటా ఉంటాం పిల్లల్ని అందరినీ మనం. ఓకే, మనకైతేనేమో ఒకటి, మందికైతే ఇంకొకట కాదు కదా. ఎల్లుబాటు ఉన్న వాళ్ళు అయితే ఒకటి, ఎల్లుబాటు లేని వాళ్ళు అయితే ఇంకో బిడ్డ కాదు కదా.
మనం అట్లాంటి ఆలోచనలు ఉండొద్దు కదా. సో మనము కొంత గౌరవంగా కొంత పద్ధతి ప్రకారం మనం కొన్ని చేసుకోవాల్సిన అవసరం ఉన్నాయి. ఈ కాంచెలు ఎవరన్నా ఎలక్షన్ల దగ్గర బీర్ బిర్యానీకి కానీ లేకుంటే ఏమైనా డబ్బులు తీసుకుని ఓటేసేటోళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ మీరు మీరు టీవీల ముందరకు వచ్చి మాట్లాడండి, ఇగో ఈ దరిద్రులు ఇగో ఇట్లా చేస్తా ఉన్నారని చెప్పి మీరు మాట్లాడండి. ప్రజలారా, మనం కాపాడుకుందాం, వ్యవస్థల్ని కాపాడుకుందాం, ఆ చిన్న చిన్న పిల్లల్ని కాపాడుకుందాం, మనల్ని మనం కూడా కాపాడుకుందాం. లేకుంటే ఈ దేశము ఈ దేశం అనేది మొత్తం నష్టపోతుంది, ఈ గింత గంత అనేది లేకుండా నష్టపోతుంది. మనం దీన్ని కాపాడుకుందాం. ఓకే, ఇంకా నేను కొంత ఆవేశంగా ఏమన్నా మాట్లాడినట్టు అనిపిస్తే క్షమించండి, బట్ నా మనసులో మాట మాత్రం అది, దాంట్లో ఎట్లాంటి తేడా లేదు. Okay, thank you very much. I will meet in the next video.